ఓం శ్రీ గాయత్రి నమః. సింహద్వారాలకు సంబంధించిన మెట్లు విధానం. ప్రతి సింహద్వారానికి మెట్లు కట్టే విధానంలో మార్పులుంటాయి. మొదటిగా తూర్పు సింహద్వారానికి కట్టే విధానం ఏంటంటే, తూర్పు ఆగ్నేయంలో మెట్లు కట్టడం అన్నది సమంజసం. రెండో ప్రాధాన్యత తూర్పు సింహద్వారానికే వాయువులో కట్టడం అన్నది అది కూడా మంచి పద్ధతే. పడమర సింహద్వారానికి పోతే కనుక ఆగ్నేయంలో కట్టడం మంచిదే, వాయువులో కట్టడం కూడా మంచిదే. మిగతా దిశల్లో కట్టకపోవడం అన్నది సమంజసం. తప్పని పరిస్థితిలో పడమర నైరుతిలో కట్టవచ్చు, కానీ అది అంత ప్రాముఖ్యత సంతరించుకోవట్లేదు. అలాగే దక్షిణ సింహద్వారానికి వాయువులో మెట్లు మంచి పద్ధతి. అలాగే ఆగ్నేయం కూడా తూర్పు ఆగ్నేయంలో కట్టడం అన్నది మంచి పద్ధతి. ఈ రెండు కుదరని పక్షంలో దక్షిణ నైరుతిలో కట్టడం అన్నది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ తప్పని పరిస్థితిలో స్థల ప్రభావం వల్ల తప్పదనుకుంటే కట్టుకోవాలి. అలాగే ఉత్తర సింహద్వారానికి వాయు దిశలో మెట్లు కట్టడం అన్నది సమంజసమైనది. ఆగ్నేయంలో కూడా తూర్పు ఆగ్నేయంలో కూడా కట్టుకోవచ్చు. ఈ విధంగా ఉత్తర సింహద్వారానికి ఈ రెండు దిశల్లో కట్టుకోవడం అన్నది మంచి పద్ధతి. మిగతా దిశల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కట్టకూడదు. మెట్లు సంఖ్య చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. స్టార్టింగ్ స్టెప్ నుంచి స్టే అయ్యే స్టెప్ దాకా, అంటే వాడుక భాషలో పెద్ద మెట్టు అంటారు, అక్కడి వరకు సరిసంఖ్య ఉండాలి. అక్కడి నుంచి మిగతా మెట్లు కూడా సరిసంఖ్య ఉండాలి. ఆ విధంగా మెట్లు కట్టడం అన్నది సరైన పద్ధతి. మెట్లు సరిసంఖ్య లేకపోయినా, మెట్లు ఇప్పుడు చెప్పిన దిశల్లో లేకపోయినా దుష్ఫలితాలు ఉన్నాయి, ఉంటున్నాయి. ఆచరించి చూడండి, మంచి శుభ ఫలితాలని పొందవచ్చు.